Hi hello welcome to Raw Cookery and vlogs. మీకు ఆల్రెడీ షార్ట్ రిలీజ్ చేశాను, దాంట్లో మీకు ఒక మంచి ఇన్స్టెంట్ టీ గురించి చెప్పడానికి. సో ఇది ఫుల్ వీడియో అనమాట. మనకి ప్యూర్ రెడ్ లేబుల్ బ్రాండ్ నుంచి సో మనకి ఇన్స్టెంట్గా టీ చేసుకునే శాషెట్స్ అయితే మనకి లాంచ్ చేశారనమాట. ఇగో ప్యాకేజింగ్ అయితే ఇలా వస్తుంది. మీకు కంప్లీట్ డీటెయిల్స్ చూపించడం కోసం నేను ఫుల్ లెంత్ వీడియో చేస్తున్నాను, ఎందుకంటే చాలామంది నాకు పర్సనల్గా మెసేజ్ చేశారు, ఒకసారి ప్యాకేజింగ్ అది క్లియర్గా చూపించండి, షార్ట్లో అంత బాగా తెలియలేదు అని. సో ఇప్పుడు మీకు చూపించాను కదా, అది కంప్లీట్ ప్యాకేజ్, అవుట్ ప్యాకేజ్ అది. తర్వాత లోపల ఇలా శాషెట్స్ లాగా వస్తాయన్నమాట. ఒక టెన్ శాషెట్స్ ఉంటాయి అండ్ ఒక్కొక్కటి థర్టీన్ గ్రామ్స్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, శాషెట్ అనేది ఇలా ఉంది. సో ఇది కంప్లీట్లీ ఇన్స్టెంట్ చాయ్. సో దానికోసం అని చెప్పేసి అని మనము ఒక కప్ వాటర్ మనం బాయిల్ చేసుకుంటున్నాము. ఒక కప్పుకి ఒక శాషెట్ లాగా మనము వేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ దీంట్లోనే షుగర్ అండ్ మిల్క్ పౌడర్ కూడా ఉంటుంది. సో జస్ట్ మనం కొద్దిగా నీళ్ళు అనేది వేడి చేసేసుకుని పెట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ ఎక్కడికైనా మనం బయటకు వెళ్ళినప్పుడు మనం అక్కడ టీ అక్కడ మనకి కావాలి అనుకున్నప్పుడు మనం ఇలా శాషెట్స్ కనుక తీసుకుని వెళ్తే మంచి మసాలా చాయ్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను హాట్ వాటర్ ఆల్రెడీ పెట్టుకున్నాను అండ్ కప్లో ఆ శాషెట్ అనేది వేసేసుకున్నాను. ఫుల్గా వేసుకున్న తర్వాత ఇలా వేడివేడిగా నీళ్ళు పోసేసుకుంటున్నాను అండ్ స్పూన్తో స్టిర్ చేసేసుకుంటే మన వేడివేడి చాయ్ ఇన్స్టెంట్ మసాలా చాయ్ రెడీ అయిపోయినట్టే. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ యాక్చువల్లీ చాలా బాగా తెలుస్తున్నాయి. సిన్నమోన్ బాగా తెలుస్తుంది, అదే దాల్చిన చెక్క ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. అండ్ ఇది కొంచెం డిసడ్వాంటేజ్ నాకేమనిపించింది అంటే బాగా పల్చగా ఉందన్నమాట. అంటే మిల్క్ మరీ ఎంత పల్చగా ఉన్నా ఇంత వాటరీ వాటరీగా టీ అనేది మనం యూజువల్లీ తాగము. బట్ డిసడ్వాంటేజ్ అయితే అది ఉంది, కానీ అడ్వాంటేజ్ అయితే ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు.